నారదుడి అహంకారం, ఒక వానర రూపంలో జీవితం. దేవతలలో అత్యంత జ్ఞాని, తన భక్తితో ప్రపంచాన్ని కదిలించిన నారదుడు ఒకరోజు వానరంగా ఎందుకు మారాడో తెలుసా? నారదుడు తనే తనకు శాపం వేసుకున్నప్పుడు దేవలోకంలో ఏం జరిగింది? ఈ కథలో మీకు తెలియని నిజాలు ఉన్నాయి. మరిన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. నారదుడు బ్రహ్మదేవుడి మనవడు, భగవంతుడి గొప్ప భక్తుడు. ఆయన చేతిలో వీణ, నోట సర్వకాలంలో నారాయణ నామస్మరణ. కాని నారదుడి గొప్పతనం వెనుక ఒక దుర్భాగ్య సంఘటన దాగి ఉంది. ఒకసారి నారదుడు దేవలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు అతనికి ఘన స్వాగతం పలికాడు. కాని ఇంద్రుడు చేసిన ఒక వ్యాఖ్య నారదుడి మనసులో అహంకారాన్ని రేకెత్తించింది. నారదా, నీ భక్తి విన్నప్పుడు నాకు ఆనందం కలుగుతుంది, కాని నీ అహంకారం కాస్త ఎక్కువ అవుతుంది. ఈ మాటలు నారదుడి గుండెల్లో సునామీలా మిగిలిపోయాయి. అది గర్వాన్ని పెంచుతూనే నారదుడు తన గొప్పతనాన్ని గుర్తించాడు. ఇప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును కలవడానికి బయలుదేరాడు. ఆయనను చేరుకోవడం అంటే ఎంతో గొప్ప విషయం. కాని ఈసారి విష్ణువు అతన్ని ఒక నిర్దిష్ట గుణపాఠం నేర్పించడానికి సిద్ధమయ్యాడు. భక్తి అద్భుతమే అయినా నీ గర్వం మరింత పెరుగుతోంది. ఈ అహంకారం నీకు మంచి చెడు తెస్తుంది. విష్ణువు మాయతో నారదుడిని ఒక అద్భుతమైన అరణ్యానికి తీసుకెళ్లాడు. నారదుడు ఓ ప్రకృతి అందాల చోట విహరిస్తుండగా ఒక అద్భుతమైన పల్లెటూరు కనిపించింది. అక్కడ రాజు కూతురు విశ్వమోహిని ఉన్నారు. ఆమె సౌందర్యం నారదుడిని ఆకర్షించింది. నారదుడు అనుకున్నాడు, ఈ వివాహానికి అనుకూలంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తాను. కాని విష్ణుమూర్తి ఈ విజ్ఞప్తిని స్వీకరించలేదు. ఆయన తన మాయను ముందుకు తీసుకెళ్లారు. ఈ పరిణామాలు నారదుడిని తీవ్ర ఆగ్రహానికి గురిచేశాయి. ఆయన విష్ణుమూర్తిని తీవ్రంగా విమర్శించారు. కోపం మరింత పెరిగి నారదుడు అనుకోకుండా తనను శపించుకున్నాడు. నాకు కోపం, అహంకారం కలిగిన మనసు ఉండగానే నేను మనిషిగా, వానరంగా జీవించాలి. తన శాపం వల్ల నారదుడు తన చర్యలలోని పొరపాటును గ్రహించారు. ఆయన విష్ణుమూర్తిని ప్రార్థించి తన అహంకారం తొలగించుకున్నారు. ఈ సంఘటన మనకు గొప్ప పాఠం నేర్పుతుంది, అహంకారం మన జీవితాన్ని ఎలా దెబ్బతీస్తుందో. ఈ కథలోని లోతైన సందేశం ఏమిటంటే, మనం ఎంత గొప్పవారైనా దైవం ఎదుట మనం వినయం పాటించాలి. నారదుడి కథ ద్వారా మనం జీవిత పాఠాలు నేర్చుకోవచ్చు. మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అద్భుతమైన విషయాలు ఇంకా వస్తాయి.